హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే mini vlog అండి. మార్నింగ్ది. మార్నింగ్ ఎప్పుడు కూడా ఇలాగ పూజ చేపించి దీపం అయితే పెట్టిస్తాను వాళ్ళ చేత. బర్త్డే రోజు మాత్రం కంపల్సరీ వాళ్ళ చేతే పెట్టిస్తాను, ఎందుకంటే మన కల్చరే ఇది కదా. పిల్లల చేత ఇవన్నీ చేపించడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే మా అమ్మగారు చేపించేవారు, అందుకే ఇప్పుడు నేను మా అమ్మాయికి చేయించగలుగుతున్నాను. పొద్దున్నే సేమియా అయితే కాసానండి. నోరు తీపి చేసిన తర్వాత గుడికి తీసుకెళ్దామని అయితే రెడీ చేశాను. ఇలా రెడీ అయ్యింది చూసారు కదా. ఇది మీషోలో తీసుకున్న డ్రెస్. దీని డీటెయిల్స్ అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, చెక్ చేయండి. ఈ ఫొటోస్ కోసం అయితే నన్ను ముప్పతిప్పలు పెట్టింది. తర్వాత అయితే మా గ్రామదేవత అయిన సోమాలమ్మ తల్లి అమ్మవారికి అలానే దేవి తల్లి గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టించాను. ఈ గుడిలో అయితే అమ్మవారికి నేను స్టిచ్ చేసిన పరికిణి వేసేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. తర్వాత అయితే స్కూల్కి తీసుకెళ్ళానండి. అక్కడ కూడా యోగా క్లాసులు జరుగుతున్నాయి. అప్పటికి అందరూ కూడా మా అమ్మాయిని బ్లెస్ చేశారు. ఇలాగ మనం ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్తామా, చాక్లెట్స్ పంచుతామా, స్పెషల్ అట్రాక్షన్గా ఉంటామా అని ఉంటుంది కదా చిన్నప్పుడు మనకు కూడా. మా అమ్మాయి కూడా ఇంకా ఫుల్ హ్యాపీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత. స్కూల్లో సార్స్ పిల్లలు అందరూ కూడా బ్లెస్ చేశారండి. చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అమ్మాయిపై ఇలానే ఉండాలి. Thank you for watching.